అదేవిధంగా మరొక అంశం, రామోజీరావు గారు 88 సంవత్సరాలకి తుదిశ్వాస విడిచారు. కానీ రామోజీరావు గారికి సంబంధించినంత వరకు ఒక ప్రధానమైనటువంటి అంశం కనపడుతూ ఉంది. ఆయన ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి రామోజీరావు గారు ఇటీవల కాలంలో ప్రభుత్వం ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా కొంతమంది అధికార యంత్రాంగం కావచ్చు, కక్షపూరితంగా, అన్యాయంగా, అక్రమంగా, దారుణంగా, అవమానకరంగా ఆయనని హింసించారు, వేధించారు, వెంటాడారు. ఆయనకి అనారోగ్యంగా ఉన్నది అని తెలిసినా కానీ అధికారులు ఆయన ఇంటి మీదకి వెళ్ళి ఆయన ఇంట్లో అనారోగ్యంతో బెడ్ మీద ఉంటే వారు వాటన్నిటినీ కూడా ఆ వీడియోలను తీసి మానసికంగా, శారీరకంగా కృంగదీశారు. ఆయనని అనేక రకాలుగా అవమానించారు. ఆయన కుటుంబ సభ్యులను అవమానించారు. ఆయన పైన అవాస్తవ కథనాలని, అసత్య కథనాలని, అబద్ధపు ప్రచారాన్ని పంపించేటువంటి ఒక ప్రయత్నానికి శ్రీకారం చుట్టారు. అన్ని రకాలుగా ఆయనని హింసించారు. అనారోగ్యంతో ఉన్నాను, అనారోగ్య కారణాల వల్ల నేను హాజరు కాలేను, ఇప్పుడు సరైనటువంటి సమయం కాదు నాకు మీ విచారణకి అని చెప్పినప్పటికీ కూడా దుర్మార్గపు ఆలోచనతో, దుర్మార్గపు విధానాలతో, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలతో ఒక కక్షపూరితంగా 8 గంటల పాటు, 10 గంటల పాటు ఆయనని విచారించినటువంటి దుర్మార్గపు వ్యవస్థలని మనం కొద్ది రోజుల ముందే చూసాము శివరాం ప్రసాద్ గారు. కొద్ది రోజుల ముందే ఇవన్నీ కళ్ళకి కనపడుతూ ఉన్నటువంటి దృశ్యాలు. ఆయన స్వయంగా కోర్టుకు చెప్పాడు, స్వయంగా సిట్కి, సిఐడికి చెప్పాడు, అనారోగ్యంగా ఉన్నాను, ఇప్పుడు నన్ను విచారించవద్దు, నా అనారోగ్యం కోలుకున్న తర్వాత నేనే వస్తాను అని చెప్పినప్పటికీ కూడా డాక్టర్లను తీసుకొని పోయి, డాక్టర్స్ని తీసుకొని వెళ్ళి ఆయన ఆరోగ్యంగానే ఉన్నాడు అని చెప్పిన ఆ డాక్టర్ల చేత బలవంతంగా చెప్పించి ఆయనని మందులు కూడా, ట్యాబ్లెట్స్ కూడా వేసుకొనియకుండా ఆయనకు వైద్య టెస్టులు ప్రతి 6 గంటలకి అట్లా అవసరమైనటువంటి వాటిని కూడా చేయనీయకుండా నిర్బంధించి ఆయనని విచారణ కొనసాగించారు. ఈ విధంగా కొద్ది రోజుల పాటు, కొద్ది నెలల పాటు ఆయనని హింసించారు, వేటాడారు, వారి కుటుంబ సభ్యులని హింసించారు. ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఆయన ఆ సంఘటనలు జరిగిన తరువాత దగ్గర నుంచి ఆయన అనారోగ్య కారణాలతో ఉన్నారు అనేటువంటి వార్తలు బయట బాహ్య ప్రపంచంలోకి వస్తూ ఉన్నాయి. మరి అటువంటి రామోజీరావు గారిని ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి, ఉన్నతమైనటువంటి స్థానం కలిగినటువంటి వ్యక్తిని మరి ఆ విధంగా హింసించినటువంటి ఈ ప్రభుత్వం అదే గత ప్రభుత్వం, మరి వారిపైన ఎవరైతే ఆయనని కావాలని హింసించారో, కక్షపూరితంగా హింసించారో, కక్షపూరితంగా వేటాడారో వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఒక విచారణ, సిబిఐ విచారణ లాంటి విచారణ చేపట్టాలి. విచారణ చేపట్టి ఆయన పైన ఎందుకు ఆ రకమైనటువంటి దాష్టికం చేశారు, ఈరోజు ఆయన మరణానికి కారణమైనటువంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని ఒక జర్నలిస్ట్గా నేను అభిప్రాయపడుతూ ఉన్నాను, ఒక జర్నలిస్ట్గా నేను కోరుకుంటూ ఉన్నాను. ఇటువంటి పరిస్థితే మరి మిగిలినటువంటి వారికి మిగిలినటువంటి భవిష్యత్తులో రాకుండా ఉండాలి అంటే, ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించి ఈ రకంగా ప్రాణాలు తీయకుండా ఉండాలి అని అంటే, అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తినే ఆ రకంగా హింసించి వేటాడారు అని అంటే మరి భవిష్యత్తులో ఎవరినైనా వేటాడతారు ఈ దుర్మార్గపు వ్యవస్థలు. కాబట్టి ఖచ్చితంగా విచారించాల్సిందే, వారిని కఠినమైనటువంటి శిక్షించాల్సిందే అనేటువంటి నా అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను. ఈ విషయం పైన అవసరమైతే పోలీస్ కంప్లైంట్ కూడా డీజీపీ, ఆంధ్రప్రదేశ్ డీజీపీకి ప్రత్యేకంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నేను కంప్లైంట్ కూడా రిటర్న్గా ఇస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ డీజీపీకి ఖచ్చితంగా దీని మీద కంప్లైంట్ కూడా, ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటిది, ఆ రోజు మనం ఎస్పీటీ సూపర్ ప్రైమ్ టైంలోనే ఆ రోజు జరుగుతున్న విచారణ మీద మనం అనేక అంశాలు మనం తెలియజేస్తూ ఉంటే, ఆ రోజు కూడా ఆయన అనారోగ్యం అన్నప్పటికీ ఆరోగ్యంగా ఉన్నాడు అని చూపించే విధంగా అనేక కుట్రలు చేశారు. ఆయన బెడ్ పైన బాగలేక మొత్తం ఆయన ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నటువంటి ఆ వీడియోలను తీసి బయటికి ఇచ్చారు. అసలు ఒక ఎవరైతే ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఒక ఆఫీసర్ పైన, ఒక ఆఫీసర్సు ఒక ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి విచారిస్తున్నటువంటి వ్యక్తి యొక్క ఫోటోలని ఎలా తీస్తారు, వీడియోలను ఎలా తీస్తారు, వాటిపైన మ్యూజిక్లు ఎలా వేస్తారు, వాటిని ఏ విధంగా బయటికి పంపిస్తారు, బయటికి విషప్రచారం చేస్తారు అనేటువంటి దానిపైన కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఇది భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అని అంటే, లేక ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిని ఈ రకంగా ఇబ్బందికి గురి చేశారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని అంటే జర్నలిజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అడుగులు ముందుకు వేయాలి, నడుం బిగించాల్సిందే, పోరాడాల్సిందే. ఆ వ్యక్తులపైన, ఆ శక్తులపైన, ఆ మాఫియా పైన ఖచ్చితంగా తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రభుత్వం కూడా ఆ స్థాయిలో ఆ విధంగా రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం కూడా ఉంది అనేటువంటి అభిప్రాయం. ఇక శివరాంప్రసాద్ గారు.